పసిడి పరుగులు. రోజు రోజుకీ పెరుగుతున్న బంగారం ధరలు. బంగారం ధరలు కొత్త గరిష్ట స్థాయికి చేరుకున్నాయి. ప్రస్తుత మార్కెట్ పరిస్థితులను బట్టి చూస్తే పసిడి కొనుగోలు చేసేవారికి ఇది నిజంగా పెద్ద షాక్. కొన్ని రోజులుగా పెరుగుతూ వస్తున్న బంగారం ధరలు ప్రస్తుతం ఎనభై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై రూపాయలు ఇరవై నాలుగు కే మరియు ఎనభై రెండు వేల రెండు వందల రూపాయలు ఇరవై రెండు కే వద్ద ఉన్నాయి. వెండి ధర కూడా ఒకటి సున్నా మూడు ఒక వంద వద్ద ఉంది. ధరల పెరుగుదలకు ప్రధాన కారణాలు: అంతర్జాతీయ ఆర్థిక పరిస్థితులు, అమెరికా డాలర్ బలపడటం, క్రూడ్ ఆయిల్ ధరల పెరుగుదల, ముడి బంగారం సరఫరా తగ్గుదల, గ్లోబల్ మార్కెట్లో బంగారం కొరత, ఇన్వెస్టర్ల ఆసక్తి పెరుగుదల, బంగారం భద్రత కోసం పెట్టుబడిదారుల పరుగులు, భారతదేశంలో పెరిగిన డిమాండ్, పెళ్లిళ్ల సీజన్, పండుగలు. ప్రధాన నగరాల్లో తాజా బంగారం ధరలు: హైదరాబాద్ ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై రూపాయలు, విజయవాడ ఎనభై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై రూపాయలు, ఢిల్లీ ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు, ముంబై ఎనభై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై రూపాయలు, చెన్నై ఎనభై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై రూపాయలు, బెంగళూరు ఎనభై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై రూపాయలు, అహ్మదాబాద్ ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై రూపాయలు. బంగారం ధరలు ఇంకా పెరుగుతాయా, తగ్గుతాయా? నిపుణుల అంచనా ప్రకారం వచ్చే నెలలో బంగారం మరింత పెరిగే అవకాశం ఉంది. దీంతో సాధారణ ప్రజలు కొనుగోలు చేసేందుకు కాస్త ఆలోచనలో పడుతున్నారు. మీరు బంగారం కొనాలనుకుంటే స్థానిక మార్కెట్లో ధరలు తెలుసుకోండి. పొదుపుగా పెట్టుబడి పెట్టే ఆలోచన చేయండి. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అయితే మాత్రం ధరలు పెరగగానే లాభం పొందే అవకాశం ఉంటుంది. మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. బంగారం కొనుగోలు చేయాలా లేదా?